ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం ఆరాధన సమయానికి విచ్చేసిన మీ అందరికీ దేవుని నామములో వందనాలు. మనము విశ్రాంతి తీసుకునే ముందు మనల్ని మన ఈ రోజంతటిలో మన తోడు నీడగా ఉన్న నిజమైన దేవుణ్ణి ఆరాధించుటకు మనకు దేవుడి సమయం ఇచ్చినందుకు మనము స్తోత్రములు చెల్లించుచు ఈ రాత్రికాల వచనంలో మనము గుర్తు చేసుకుందాం. ఎంతో శక్తివంతమైన వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 134వ కీర్తన 2వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. ఈ కీర్తన ముఖ్యంగా రాత్రిపూట దేవుని సేవలో ఉన్న నిమగ్నమై ఉన్న సేవకులను, యాజకులను ఉద్దేశించి మాట్లాడినట్టు కీర్తనాకారుడు చెప్తున్నాడు. కానీ మనము కూడా పవిత్రమైన హృదయంతోనూ పవిత్రమైన చేతులతోనూ యెహోవాను స్తుతించి ఆయన నామాన్ని గణపరచడాన్ని ప్రోత్సహిస్తాడని ఈ వాక్యం సెలవిస్తుంది. మనము ఆల్ నైట్ ప్రేయర్స్ కానీ లేదంటే ఇంకా ఏమైనా రాత్రి సమయాలలో ఆరాధనలో కూడినప్పుడు దేవునికి ఆరాధనలు చేయాలని ఇది తెలియజేస్తుంది. కాబట్టి మనము మన దానిలో మనం అన్వయించుకున్నప్పుడు మనకు ఈరోజు చివర్లో మనకేమైనా ఒత్తిడులు కానీ, చింతలు కానీ, అసంపూర్ణ ప్రణాళికలు కానీ ఉంటే దేవుని దగ్గర మనము పెట్టుకొని మన దగ్గర మన చేతులు జోడించి ఆయన ఆరాధిస్తే, ఆయన చెప్తున్నాడు, తన వైపు చేతులెత్తి ఆరాధించమని చెప్తున్నాడు. ఎత్తినప్పుడు ప్రభువా, నా కష్టాల కంటే నువ్వు గొప్పవాడివి అని చెప్పమంటున్నాడు. సో మనకి ఏదైనా ప్రతిదీ ఏదైనా అర్థం కానప్పుడు కానీ, మనకి ఏదైనా అనిశ్చితి ఉన్నప్పుడు కానీ దేవుణ్ణి ఆరాధించటం వల్ల మనకు దేవుడు మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము ఈ రాత్రికాల సమయంలో విశ్రాంతి తీసుకున్నప్పుడు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి ప్రార్థించుకొని ఆయన నామాన్ని స్తుతులు చెల్లించి ఈ వాక్యాన్ని ముగించుకుందామండి. దేవుడి వాక్యాన్ని దీవించలాగున ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు అంతట్లో మమ్మల్ని దీవించి కాచి కాపాడావు. మేము చేయించిన పనులన్నింటిలో సహాయం దయచేసినందుకు వందనాలు. ఉదయకాలంలో మరి స్కూళ్ళకు కాలేజీకి వెళ్ళిన బిడ్డలు తిరిగి వచ్చి పర్యంతం తోడు నీడుగా ఉన్నందుకు వందనాలు. అలాగే దేవా, మరి దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ మరి ఇంటికి వచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. అదేవిధంగా తండ్రి, హాస్పిటల్లో ఉన్న బిడ్డలను దీవించండి. అదేవిధంగా నాయన, మరి పెద్దవాళ్ళైన వారు మరి అనారోగ్య సమస్యలతోనూ బాధలతోనూ ఉంటున్న వారిని నెమ్మదిని వారికి మీరే తోడు నీడుగా ఉండమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకా మా ప్రతి పనులలో మాకు తోడుగా ఉండండి తండ్రి. మరి ఈ IT ఉద్యోగాలు కోల్పోయి మన బిడ్డలు ఎంతో దుఃఖంతో ఉంటుండగా తండ్రి, వారికి మార్గము చూపించమని వేడుకొంచున్నాం. మీరే వారికి సహాయకుడివై ఉండమని వేడుకొంచున్నాం. మా చింత యావత్తు మీ యొద్ద పెడుతుంటున్నారు కదా నాయన, మీరే వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన మరి మేము మా చింత యావత్తు మీ ఉంచి మేము సంతోషంగా మేము ఆనందంగా మరి తిరిగి లేచే భాగ్యం మాకు దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. సహాయం దయచేయండి దేవా, సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎన్నో రోజులుగా అనిశ్చిత్తో ఉన్న బిడ్డలను దీవించండి తండ్రి. వారికి ఏం చేయాలో అని పాలు పోనప్పుడు తండ్రి మీరే వారికి సహాయకుడివై ఉన్నందుకు స్తోత్రములు తండ్రి. ప్రతి పనిలో తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. మీ చిత్తం నాయన ప్రభువా, మరి ప్రతి పనిలో మాకు తోడు నీడగా ఉంటున్నందుకు వందనాలు. ఈ రాత్రికాల దీవెనలతో మమ్మల్ని నింపి సుఖమైన నిద్రని కలుగ చేసి నీ నీతికి స్వరం కంటే ముందుగా లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగ చేస్తారని తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనం రాత్రి పడుకున్నప్పుడు మీ హృదయాలను దేవుని నామంలో స్తుతించుకొని పడుకోండి. ప్రభు సన్నిధి మిమ్మల్ని శాంతితో నింపుతుందని, ఆయన దేవదూతలు మిమ్మల్ని కాపాడుతానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనమందరము ఆయన స్తుతించి ఆయన్ను ఘనపరుద్దాం. ఈ రాత్రిపూట ప్రార్థన మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్నేహితులకు షేర్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.